మాయా, ఇలారా. ఏమైంది?
ఆ పిల్ల ప్లేట్ పగలగొట్టింది కదా.
సరే, ఒక నిమిషం, ఇలారా.
మొదలు పెట్టాడా? దీన్నేం పీకుతాడు వీడు?
Yes boss. Yes yes okay boss. Green colour బాక్సా? Okay boss. Madam name Chandralekha మేడమా? Okay boss, I'll be there in ten minutes. నేను రావడానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఏ ఒక్కరూ లోపలికి వెళ్ళకూడదు. ఓకే రండి.
ఓకేనా?
కొంచెం సేపు. ఇక్కడ ఏదో బటన్ నొక్కారే.
తీసుకున్నారా? తీసుకున్నా సార్.
తీసుకున్నాను సార్.
ఓకే.
సార్.
టీ తాగుతారా?
వద్దు సార్.
మనసు బాగాలేదు సార్, వద్దు సార్.
మీ ఊరు కాకినాడేనా?
అవును సార్.
సార్, మాకున్నది ఒక్క కూతురే. తనకి ప్రాబ్లం వచ్చిందనగానే మేం తట్టుకోలేకపోతున్నాం సార్.
మీ అల్లుడు ఏం పనిచేస్తున్నాడు?
అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు సార్.
ఎప్పుడెప్పుడు ఇండియాకి వస్తూ ఉంటాడు?
సంవత్సరానికి ఒకసారి వస్తారు సార్. నా కూతురు మాత్రం అప్పుడప్పుడు వచ్చి వెళ్తుంటుంది సార్.
మీ అమ్మాయి అమెరికా వెళ్ళి ఎన్ని సంవత్సరాలైంది?
పెళ్ళయ్యాక ఐదు సంవత్సరాలు అమెరికాలోనే ఉంది సార్.
అల్లుడు?
ఆయన అమెరికన్ సిటిజన్ సార్. చాలా ఏళ్ళుగా అక్కడే ఉంటున్నాడు సార్.
మీ అల్లుడు ఎలాంటివాడు?
సార్, ఆయన బంగారం. ఈ ఐదు సంవత్సరాల్లో నా కూతురికి ఆయనకి చిన్న గొడవ కూడా రాలేదు. They are made for each other sir.
మరైతే ఆరు నెలలుగా ఎందుకు ఇక్కడ ఉన్నారు?
లేదు సార్, మా ప్రాపర్టీ సేల్ విషయంగా ఇక్కడికి వచ్చారు సార్. ఆ ప్రాపర్టీ సేల్ కూడా చేసేసాం సార్. రిజిస్ట్రేషన్ చేసి బయలుదేరేటప్పుడు ఇలా జరిగింది సార్.
ఇంకెవరి మీదైనా మీకు సందేహం ఉందా?
ఏమండి, ఆ అబ్బాయి?
ఊరుకోవే, అలా ఏం ఉండదు, ఊరుకో.
ఏంటమ్మా అంటున్నావు?
అది కాదు సార్, ఒక అబ్బాయి మా అమ్మాయిని లవ్ చేసి పెళ్లి చేసుకుంటానని వచ్చాడు. నేను నీకు ఇవ్వను, విదేశాల్లో ఉన్న వాళ్ళకే ఇస్తానని చెప్పాను సార్. ఇది జరిగి దాదాపు ఐదేళ్ళు అయి ఉంటుంది సార్.
ఇలా చూడండి, ఎన్ని సంవత్సరాలు అన్నది ముఖ్యం కాదు, అసలు ప్రాబ్లం ఏంటో చెప్పండి.
అదిగా సార్, వాడేమైనా అలా ఏం ఉండదే, నువ్వు బాధపడకు, అలా జరిగి ఉండదు సార్.
అయ్యో, ఆ దుర్మార్గుడు వల్ల నా కూతురు ఏదైనా ప్రాబ్లంలో ఇరుక్కుంటుందేమో.
సరే సార్, మీరు వెళ్ళండి. మీకు ఏదైనా డౌట్ కనుక వస్తే నాకు కాల్ చేయండి.
ఓకే.
సార్ ఒక్క నిమిషం. ఆ ల్యాండ్ సేల్ చేశానన్నారు కదా, ఎప్పుడు చేశారు?
జస్ట్ వన్ మంత్ అయింది సార్.
అమౌంట్ ఎంత?
అది నూట ఇరవై కోట్లు సార్.
ఏంటి సార్ వన్ ట్వంటీ క్రోర్స్ అని ఇంత తేలిగ్గా చెప్తున్నారు? ఇదే ముందు చెప్పి ఉండాల్సిందే.
Sorry sir.
అనవసరమైన విషయాలన్నీ చెప్పారు. One twenty crores property sir, ఏదైనా జరగచ్చు. ఒక వెల్ ప్లాన్ కిడ్నాప్ కూడా చేసుండొచ్చు.
తెలియట్లేదు సార్.
మీకు ఏదైనా ఫోన్ కాల్ వస్తే వెంటనే నాకు ఇన్ఫార్మ్ చేయండి.
Okay sir,
cyber క్రైమ్కి ఇన్ఫార్మ్ చేసి రమ్మన్నాం సార్.
ఒక పేపర్ ఇవ్వండి,
ఇస్తున్నాను సార్.
Pen please.
ఇదిగోండి sir.
One twenty crores ransom కోసం కిడ్నాప్ చేసి ఉండొచ్చు, లేదా లవర్ కోసం అయి ఉండొచ్చు, బ్రోకర్ ప్రమేయం కూడా ఉండొచ్చు. చిన్న పాప కనబడడం లేదు. సో.